ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ Tene Telugu Channel.
విజయరాజు గారు, బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, అందులో నేను, మా ముగ్గురికి కూడా అదే ఒకే వేదిక మీద సన్మానం అవ్వడం నాకు ఎంతో గర్వకారణంగా ఉంది.
ఓ చాలా. తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు ఒక మంచి అనుభవజ్ఞులైనటువంటి కళాకారులు, తను వృత్తిపరంగా మండల ఎడ్యుకేషనల్ ఆఫీసర్గా పనిచేసి ఎంతోమందికి విద్యాదానం చేసినటువంటి గురువు. మరి ఒక గురుస్థానంలో ఉండి తాను కూడా శిష్యరికం చేస్తూ పౌరాణిక నాటకాల్లో విభిన్న పాత్రలు నటించినటువంటి పెద్దలు మన ముందున్నారు. మరి వారి చేత ఈ కళాభిషేకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
గురుభ్యో నమః. ఒక విద్యార్థి యొక్క భవిష్యత్తు నిర్ణయించాలంటే గురువు చేతిలోనే ఉంటుంది. గురువు అనుకుంటేనే ఏదైనా చేయగలడు. మరి ఆ తలరాతలు రాసేటటువంటి విధాత లాంటి మీరు ఎంతోమందికి విద్యా బోధన చేస్తూ మన భావి భారత పౌరులను తయారు చేసినటువంటి మీరు కళారంగంలో కూడా మీకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. మరి ఇప్పుడు కూడా మీరు సర్వీస్లోనే ఉన్నారా సార్?
సర్వీస్లో ఉన్నానండి.
అవునా, ఓకే ఓకే. మరి మీ వివరాలు తెలియజేయండి.
నా పేరు గులిపిల్లి చిన్న తిరుపతి. మా నాన్నగారి పేరు పోలినాయుడు, మా అమ్మగారి పేరు నారాయణమ్మ. వారి ఇరువురు కూడా పరంపదించారు.
ఓకే, ఏ ఊరు సార్ మీది?
మాది కరణాల ములగండి సొంత గ్రామం. ఇప్పుడు ఉండడం కోటవాని వలసలో ఉంటున్నాం.
ఓకే ఓకే. మరి ఈ కార్యక్రమాన్ని ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెడదాం సార్.
అలాగే అలాగే.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మగర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
చాలా సంతోషం సార్. మీ యొక్క ఆలాపనలో నిజంగా ఎంతైనా ఎడ్యుకేటెడ్ అనే దానికి నిదర్శనాలు నేను తెలియజేస్తున్నాను. చాలామంది మన శుక్లాంబరధరంలో అనేక దంతం భక్తానాం అంటారు, కానీ అక్కడ విడదీయాలనేటువంటి ఇది ఉంది చూసారా, మీరు ఖచ్చితంగా విడదీశారు. అనేక దం తం భక్తానం.
డం తం భక్తానాం ఏకదం.
ఓకే, చాలా సంతోషం సార్. ఎంతోమంది కళాకారులు ఇట్లాంటి వీడియోలు చూస్తున్నటువంటి కళాకారులు ఈ మనం చేస్తున్నటువంటి చిన్న చిన్న పొరపాట్లను కూడా సరిచేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ విషయాన్ని ఇక్కడ ప్రస్తావన చేస్తున్నాను. మరి చాలా సంతోషం సార్. మీరు ప్రదర్శించేటటువంటి నాటకాల పేర్లు?
నేను సత్యహరిశ్చంద్ర నాటకంలో చంద్రమతి ఎక్కువ ప్రదర్శనలు ఇచ్చాను, వేలాది నాటకాలు ఇచ్చాను, వేలాది నాటకాలు ఇచ్చాను.
వేలాది నాటకాలు. ఓకే.
తర్వాత నక్షత్రగా శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, ఈ
మాకు విజయరాజు గారు గుర్తొస్తున్నారు మీరు చెబుతుంటే. ఇప్పుడు చంద్రమతి పాత్రలో విజయరాజు లాంటి మహానుభావులు తక్కువగా ఉన్నారు. మరి మీరు కూడా ఆ కోవకు చెందినటువంటి వ్యక్తులు అనడం మాకు చాలా ఆనందదాయకం. మరి స్త్రీ పాత్రలు కూడా వేస్తారనడం చాలా విశేషమైనటువంటిది, చాలా కష్టంతో కూడుకున్నటువంటిది. మరి అంతకంటే ముందు మీరు నటించేటటువంటి పురుష పాత్రల నుంచి మన ప్రేక్షకులు కొన్ని పద్యాలు.
నక్షత్ర పద్యాలు.
Okay sir.
గురోత్తమ, ఏదో ఒక వ్యాసంగము వలన నా చదువు మాత్రం గ్రీష్మకాల వాపీ జలంబు వలె దినదినము దినదినము అడుగంటుచున్నది చూడుడు. సాంగోపాంగముగా వశిష్ఠుకడ గురోత్తమ ఆగ్రహింపగా అనుగ్రహింపుడు. సాంగోపాంగముగా వశిష్ఠుకడ అభ్యస్తంబు గావించే మొన్నన్ గార్గేయుడు చేరి వేదములా మాండవ్యుండు ఏడాది ఏనింకాలేదు. అగస్త్య శిష్యుడై ఏడాది ఏనింకాలేదు.
కానేర్చ తపోనిష్ట అష్టాంగ స్వీకృతి నాకు రాదిపుడు, నాకు రాదిపుడు సంధ్యా వందనం వేణియు. ఆ ఆ ఆ ఆ
రాను రాను వాయిస్లో కూడా నాణ్యత పెరుగుతుంది సార్. నిజంగా చాలా మంచిగా పాడినారు మీరు. అదేవిధంగా రాముని పాత్ర కూడా
నక్షత్రంలో మరొక పద్యం అంట.
అనండి సార్, అనండి.
హరిశ్చంద్ర, ఇంకా ఎంతకాలం ఇట్లా ముక్కు మూసుకొని పడి ఉండదవలేమో. అలయక అలయక గుళ్ళు గోపురములన్నీ చూపుచు అప్పు బాటయే తలపవు.
చేరువయ్యను గదా మధువంచు రవంత ఏణిలో తలపవు నా ప్రయాసము వృధాయగుచున్నది. వెళ్ళబెట్టు మా పెలుచున బారు డబ్బు ఎగవేయదలంచిన నేను పోయదా. ఆ ఆ ఆ
బాగుంది సార్. మరి మీకు ప్రేరణ ఎవరంటారు?
ప్రేరణ అంటే నేను మా అమ్మ నాన్న ఇద్దరు కూడా నిరక్షరాస్యులే, కానీ కళ అంటే అభిమానమే.
ఉమ్, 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 ఉమ్.
మా మాస్టారు నాకు చదువు నేర్పిన మాస్టరే నాకు ఆదర్శం. వంతరాం రామారావు మాస్టర్, అతను కూడా కీర్తిశేషులు అయ్యారు.
ఆహా, ఆహా,
అతను వల్లే నేను 5వ తరగతులు చదువుతున్నప్పుడే అతని దగ్గర ఈ పద్యాలు పాడేవాళ్ళం.
ఆ, ఆ. పాడేవారు. వారెట్లా మీకు స్ఫూర్తి అంటారు?
వారంటే అతను హార్మోనియం వాయించేవాళ్ళు.
ఆహా,
హార్మోనియం వాయించి ఈ పద్యాలు ఉండరా అనేసి అనేవాళ్ళు.
ఓకే ఓకే.
అలాగ అనిపించి అప్పటి నుంచి అలాగే దాన్ని ఎక్కడ నాటకాలైనా చూడడం, మరి నేను కూడా అలాగా నేర్చుకోవడం జరిగింది.
ఆ, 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 ఆ. మీరు ఎంతమందిని మీలాగా మీ గురువు మిమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లుగా శిష్యుల్ని తయారు చేశారు?
నేనైతే ఇప్పుడు మంగాదేవి అని ఇప్పుడు స్టేట్ లెవెల్లో ఇంటర్నేషనల్లో ఆడుతుందో, 9వ తరగతి చదువుతున్నప్పుడే ఆ అమ్మాయికి హరిశ్చంద్ర, నేను చంద్రమతి అనేక నాటకాలకి నేను తీసుకెళ్ళి ఎంకరేజ్ చేశాను.
ఉమ్, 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 ఉమ్. ఆ, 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 ఆ. Okay okay. మీరు హరిశ్చంద్రగా, మీరు చంద్రమతి, ఆమె హరిశ్చంద్ర.
నేను చంద్రమతి, హరిశ్చంద్ర ఆ 9వ తరగతి చదువుతున్నప్పుడు.
ఓహో. మీ స్టూడెంట్ అనా సార్ ఏమన్నా?
నా స్టూడెంట్ కాదు, పార్వతీపురంలో చదివేది.
ఓకే. ఆ,
మేము ఒక రూమ్ తీసుకొని ఆ రూమ్లోకి రమ్మని అలాగా ప్రాక్టీస్ లాగా అయ్యి ఆ అమ్మాయి మేము కలిసి నాటకాలు ఎక్కువ ఆడాం.
ఆ, ఆహా, ఆ.
అలాగే బ్రాహ్మణ తర్లాలో, పలాస దగ్గర బ్రాహ్మణ తర్లాలో ఇద్దరము నాటకం ఆడి ప్రజలు మా తాలూకా దీని ప్రదర్శన మెచ్చి ఇద్దరికి కూడా సన్మానం కూడా చేశారు.
ఓకే. ఆ, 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 ఆ. ఓకే ఓకే. మంచి విషయం బయటకు వచ్చింది. ఇప్పుడు పేరున్నటువంటి ఈ మనులలో ఆమె ఒకరు. అట్లాంటి వారి సరసన మీరు ఆడటం, అందులోనూ మీరు చంద్రమతిగా.
నేను చంద్ర.
ఓకే ఓకే, చాలా ఆనందదాయకం సార్. మీరు అందుకున్నటువంటి సన్మానాల సత్కారాల గురించి.
సన్మానాలు సత్కారాలు ఎక్కువే వచ్చాయండి.
ఉమ్,
రాష్ట్ర స్థాయిలో అయితే విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ద్వితీయ బహుమతి, రాష్ట్ర స్థాయిలో చంద్రమతి పాత్రకి ద్వితీయ బహుమతి వచ్చింది.
ఉమ్, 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 ఉమ్. ఏ పాత్ర? ఓహో, ఓకే.
అలాగే ఖమ్మం జిల్లా మదిరిలో తృతీయ బహుమతి వచ్చింది.
ఆ,
బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి ద్వారా తీసుకోవడం జరిగింది
అబ్బో, ఇది స్పెషల్. మహానుభావుడు కూడా, బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు కూడా స్త్రీ పాత్రకు పెట్టింది పేరు కాబట్టి వారి ఆశీర్వాదాలు మీకు అందడం చాలా గొప్పతనం సార్.
2005లో. అందే చాలా.
ఓకే.
అలాగే తుమ్మలపల్లి కళాక్షేత్రంలో 50 మంది కళాకారులకి స్త్రీ పాత్రలు వేసిన పురుషులకి స్త్రీలకి 50 మంది కళాకారులకి సన్మానం చేశారు. విజయరాజు గారు, బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, అందులో నేను, మా ముగ్గురికి కూడా అదే ఒకే వేదిక మీద సన్మానం అవ్వడం నాకు ఎంతో గర్వకారణంగా ఉంది.
ఓ చాలా సంతోషం సార్. మహానుభావుడు ఎక్కడున్నాడో ఆ మహానుభావుడు. ఆ వారు పాడినటువంటి ఆ పద్యాల బాణిని ఎంతోమంది అనుకరించి ఈరోజు జీవనం సాగిస్తున్నారు. చాలా ఆనందదాయకం సార్. రాముని పాత్ర నుంచి
అలాగే నీ ప్రార్థనంబు మన్నించి సుగ్రీవునుకు అభయవసంగి కాపాడునాడు. వైరుధ్యమేలేని వాలిని పరిమార్చి సామ్రాజ్యదానంబు సొలుపునాడు. అసురాలిచే నిన్ను అంతంబుగా నీక చిరంజీవి చేసి రక్షించునాడు. దైత్యమర్దనకగ్రతాంబూలమిప్పించి విశ్వవిఖ్యాతి కల్పించునాడు. భావి సృష్టికి నవ బ్రహ్మవై జగాన వెలయగలవంచు నిన్ను దీవించునాడు. అవసరాలకు నీ అవసరాలకు ఎలవేల్పునైతి కానీ నేడు పని ఏమి శ్రీరాము తోడ మీకు హనుమా.
చాలా బాగుంది సార్. మరి మీకు ఈ విభిన్నమైనటువంటి పాత్రలకు తగ్గట్టుగా సంగీత సహకారం అందించినటువంటి కొంతమంది హార్మోనిస్టుల పేరు చెప్పండి.
నేను చంద్రమతి అయితే పిన్నింటి కృష్ణమూర్తి గారు నేర్చుకున్నామండి. 1988లో సంగంవలసలో జై సంతోష్ మాత నాట్య కళామండలి స్థాపించి అక్కడ పిన్నింటి కృష్ణ గురువు గారిని తీసుకొచ్చాం. అతని గురువు గారు బెంకల సూర్యారావు గారు, వైగోపాలరావు హార్మోనిస్ట్.
ఓకే.
అతని దగ్గరికి నేను శని ఆదివారాలు వెళ్ళి అతని దగ్గర ఇంకా మెరుగులు దిద్దుకొని అందుకు ఎక్కువ చంద్రమతికి ఎక్కువ నాకు బహుమతులు రావడానికి బెంకల సూర్యారావు గారు ఒకరు కారకులు.
ఓకే.
అలాగే చింతామణి కూడా నేను సురభి కృష్ణ గారు విజయనగరం, అతని దగ్గర కూడా చింతామణి రాముడు పాత్రలు నేర్చుకున్నాను అతని దగ్గర.
అక్కడ నేర్చుకున్నారు. ఇప్పుడు నాటకాలు ఆడాలంటే మీకు సంగీత సహకారం అందించారు శ్రీను గారు సంబంధ శ్రీనివాస్.
మరి సంగీత సహకారం శ్రీను గారు ఇప్పుడు అందాక సంబంగి శ్రీనివాసరావు.
ఓకే, చాలా సంతోషం సార్. మరి మరొక పురుష పాత్ర అయినటువంటి కృష్ణుడి నుంచి ఒక పద్యాన్ని.
కృష్ణ పాత్ర నుంచి అర్జున ధాతరాష్ట్రులు వృకోదరుని సమై చంప విషభోజనంబులు పెట్టునాడు. నెనరకంతయులేక నిదురించు తరి వాని నంబుదు పడద్రోసి అలరునాడు. వారణావతమందు చేరిచి మిమ్మెల్ల కౌరవుల్లకయల్ కాల్చునాడు. కొలువుల యువరాజు గురుజనంబుల మ్రాల వివిధ కట్టిన కలులుచున్నాడు. రాజసూయార్థమై బృహద్రథ తనూజు భీమసేనుని చేత చంపించునాడు. మీకు తుట్టంబునైతి కానీ నేడు బాంధవుడు నౌదునే నేను ఫల్గునుండ. ఆ ఆ
నాకు ఆనిముత్యాల లాంటి రాగాల్లో మాండు రాగం చాలా ఇష్టం సార్. ఒకనొక రాగం అది. మరి మేము ఇందాక మొదటి నుంచి ఈ ఎపిసోడు మొదలైనప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి స్త్రీ పాత్రలో, రంగస్థల స్త్రీ పాత్రలో ముఖ్యంగా చంద్రమతి పాత్ర నుంచి మీరు ఒక పద్యాన్ని.
అలాగే తప్పనిసరి. అయ్యో తండ్రి, నీకెంత అవస్థ సంభవించరా? నానా విధ భక్ష్య భోజ్యములను పట్టుకుని పరిచారిగా గనము అనేక విధముల లాలించియు భుజింపమని నోటికందియ రుచి చూచి చూడని నీవు నేడు స్వయముగా అమ్మా అన్నమే అని అతి దీనత్వమని నీవు నాకు అడిగినను నీకు పిడికిడి అన్నం పెట్టుటకు నాకు గతి చాలకపోయినే. కట్టా ఎక్కడలేరే దీన జన రక్షా దక్షులు ఈ దుఃఖమున్నట్టే తమ్మని ఏట్లు ఈ నిసువులంకా పాడ ఎక్కడలేరే. పుట్టించువాడట్టో పెట్టకమ్మాను నానెడు పల్కే నిక్కువంబైనచో పట్టెండన్నము కాటకంబైన సింపన్ బోలునే మేమిటి.
పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ, దయగనవే మము జగదీశ, దయగనవే మము జగదీశ, పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ. పలు బాధలతో గతితో చకనే, పలు బాధలతో గతితో చకనే, శరణము వేడితి పురాణ పురుష. పలు బాధలతో గతితో చకనే, శరణము వేడితి పురాణ పురుష. పాప చేతనే తెలియని మాకు, పాప చేతనే తెలియని మాకు, బాధలు కూర్చుట ఇది నీకు మేలా, బాధలు కూర్చుట ఇది నీకు మేలా. పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ. ఆకలి బాధకు తాళలేని పసి బాలుర బ్రోగుమయా, పార్వతీశ కైలాస నివాస పన్నగేంద్ర భూష. ఆకలి బాధకు తాళలేని పసి బాలుర బ్రోగుమయా, పార్వతీశ కైలాస నివాస పన్నగేంద్ర భూష. పసి బాలుర బ్రోగుమయా, ఆకలిని తీర్చుమయ్యా, పసి బాలుర బ్రోగుమయా, ఆకలిని తీర్చుమయ్యా. దేవా రావా, దేవా రావా, దేవా దేవా దేవా. సాయంకాలమై పడమటి కొండ ఎందరు సంధ్య కంజాయి విశ్వామిత్రుని కోపరసము అని ప్రకాశించుతున్నది. కానీ పడుగులతో కలిసి మా అడవికేగిన మా లోహితాస్యుడు ఇంకనూ రాముణ్ణి. అదిగో ఆవుల్ ఆవుల్ మందలలోన నిల్వకయే, ఆవుల్ మందలలోన నిల్వకయే, అంబాయంచు లేదూడలంత్రావ్యం పంచమ చేపు పాలు బడి నిండ్లం చేరడే.
ముక్కులందు ఏవో ధాన్యపు కంకిలందుకొని, ముక్కులందు ఏవో ధాన్యపు కంకిలందుకొని అప్పుడే గూండ్లకున్ పోయను ఆరాబంబుల్ చలగే కులుంకులు హకటా రాడేమి రాడేమి నా పాపడే రాడే నా పాపడే.
చాలా సంతోషం సార్.
నాకు రాష్ట్ర స్థాయిలో అలాగే ఉత్తరాంధ్ర స్థాయిలో ప్రథమ బహుమతులు వచ్చిన పాత్ర చంద్రమతి పిడకల సీన్ అండి.
ఓహో, ఓకే ఓకే.
పిడకల సీన్కే ఎక్కువ బహుమతులు వచ్చాయి. ఈ రాముడు, మన రాముడికి కూడా మన విశాఖపట్నం సాయి కళానికేతన్ వాళ్ళు బిఏ నాయుడు గారు వాళ్ళ దీనిలో ప్రథమ బహుమతి యుద్ధ సీన్కి మాకు వచ్చింది. ఆంజనేయుడిగా మన ఇట్లా సూర్యనారాయణ అని గోపాలపురం పార్వతీపురం మేమిద్దరం వేసాము. మా ఇద్దరు కాంబినేషన్గా ప్రథమ బహుమతులు కూడా వచ్చింది.
చాలా సంతోషం సార్.
అదే
మరి మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీకు ఎంతో ప్రతిభ ఉన్నటువంటి కళాకారులుగా మాకు సంతృప్తినిస్తూ ఒక చిన్న ప్రశంసా పత్రాన్ని మీకు అందజేయాలని కోరుకుంటున్నాం. మీరు తీసుకోవాల్సిందిగా ప్రార్థన.
అలాగే నమస్తే.
మరి ఈ ప్రశంసా పత్రాన్ని మీకు అందజేయుటకు కోదమ ఎక్స్ ప్రెసిడెంట్ జనార్దన్ జగన్నాథం నాయుడు గారు, అదేవిధంగా గంట జనార్దన్
పిలుస్తారు పిలుస్తారు. కుదమ ఎక్స్ ప్రెసిడెంట్ గారు అయిన ఎం జనార్దన్ నాయుడు, జగన్నాథ్ నాయుడు, గంట జనార్దన్ నాయుడు మాస్టర్.
జగన్నాథ నాయుడు, గంట జగన్నాథ నాయుడు, ఇద్దరు జగన్నాథ నాయుడు,
జగన్నాథం సార్. మీ పేరు సార్? ఇద్దరు జగన్నాథ్. మరి ఇద్దరు జగన్నాథులే.
జగన్నాథ్ రండి శ్రీ.
అదేవిధంగా
నన్ను కూడా పిలిచాను సార్, మా వాళ్ళు ఫీల్ అవుతున్నారు.
మీ యొక్క సంగీత సహకారం అందించినటువంటి పెద్దలు సంబంగ శ్రీనివాస్ గారు కూడా వచ్చి ఈ సర్టిఫికేట్ ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాను సార్.
అదే
సార్ మీరు చెయ్యి ఇవ్వండి
బాలు గారు రండి.
Sir. Tene Telugu cultural charitable trust గౌరవాధ్యక్షులైనటువంటి సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారు కూడా వీరిని ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాం.
వాళ్ళు గురువులు ఎంతో మందిని ఆశీర్వదించే హక్కు, అధికారం అన్నీ కూడా వాళ్ళకే ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఆ!
అయితే ఈ ఇప్పుడు ఒక విషయం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఆ!
మన తిరుపతి గారికి నాకు కూడా సుమారు దగ్గర దగ్గర ఒక 10 సంవత్సరాలు అవినాభావ సంబంధం మా ఇద్దరికి ఉంది.
ఆ! ఓకే. ఓకే. ఆ!
శ్రీ వాణి ఆర్ట్స్ పార్వతీపురంలో ఈ ఉత్తరాంధ్ర స్థాయిలో పోటీలు పెడతామండి.
ఆ! ఆహా!
పోటీలు పెట్టి ఎంతోమందికి
ఆహా!
అయితే అందులో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ప్రతి సంవత్సరం నేను అక్కడ వెళ్ళడం,
డాక్టర్ పీజే నాయుడు
హ్మ్.
పార్టిసిపేషన్ చేయడం, వెళ్ళడం, ఏం వచ్చినా రాకపోయినా సరే.
హ్మ్. హుహు.
కానీ అలా వెళ్ళడం వల్ల, ప్రతి సంవత్సరాలు వెళ్ళడం వలన కన్సలేషన్ తీసుకున్నాను ఫస్ట్, థర్డ్ ప్రైజ్ తీసుకున్నాను, సెకండ్ ప్రైజ్ తీసుకున్నాను,
హ్మ్. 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 హ్మ్.
ఫస్ట్
కిరీటం తీసుకున్నాను, ప్రథమ బహుమతి.
ఓకే. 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 ఆ!
అదే కాకుండా అసలు అత్యంతమైనటువంటి స్థానాన్ని కల్పించి
న్యాయ నిర్ణేత
ఆహా!
మీరు న్యాయ నిర్ణేతగా ఉండాలని చెప్పి న్యాయ నిర్ణేత స్థానాన్ని కూడా కూర్చోబెట్టినటువంటి తిరుపతి మేషారికి, ఆ వాణి కల్చరల్ అసోసియేషన్ వాళ్ళకి ఎంతో రుణపడి ఉంటాను నేను.
ఆ! సార్.
కాబట్టి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు.
ఆ!
ఎంతెంత ఒకటి ఎంతెంత అన్నట్టుగా ఆయన ఎంతో అభివృద్ధి చెంది ఎంతో మంది కళాకారులకి ఉన్నతమైన భవిష్యత్తుని, ఉన్నతమైనటువంటి మనశ్శాంతిని కలుగజేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను.
Thank you sir.
సుఖీభవ, మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
అలాగే చివరిగా చిన్న కోరిక, మీ యొక్క వారసులుగా కళారంగంలో మీ కుటుంబంలో ఎవరినైనా తయారు చేసినారా?
తయారంటే అబ్బాయి చిన్నప్పుడు వేశాడు, తర్వాత చదువుల రీత్యా మరి వేయలేకపోయాడు అది.
హ్మ్. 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 Okay sir. ఆ!
తర్వాత నేను చంద్రమతి పాత్ర కూడా ఎడ్లు గోపాలం కోరుతూనే వాడాను. అతను హరిశ్చంద్ర, నేను చంద్రమతి.
హ్మ్. హుహు.
అలాగే వెంకటరావు గుప్తా సితారపురం షావుకర్ అంటారు, అతని పక్కన కూడా నేను చంద్రమతి ఆడాను.
హ్మ్. హ్మ్. పెద్దాయన. ఆ! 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 అబ్బబ్బబ్బా! చాలా చరిత్ర ఉంది సార్. ఆ! మీకు కళామ తల్లి అన్ని రకాలుగా ఆశీర్వదించాలని, ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ kalabhishekam ఇంతటితో ముగిస్తాం Sir.
Thank you sir.
Thank you.
Thank you.